Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళ కోసం వచ్చేసి ఏదైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అలాగే rythu bandhu పథకాలు ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందో, సో వాటిలో వచ్చేసి మనకి రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ముందుగా చూసుకుంటే ఏ రైతులకైతే రైతు భరోసా డబ్బులు మనకైతే జమ చేస్తారో దాంతోపాటు ఎంతమందికి ఈసారి రైతు భరోసా డబ్బులు అందిస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఏదైతే రుణమాఫీ అయింది అంటున్నారో, సో అవి వచ్చేసి కొంతమందికి అయింది, కొంతమంది కాలేదు అంటున్నారు. సో దాంతోపాటు ఈ రైతు భరోసా డబ్బులు కూడా అదే విధంగా చేస్తారా లేదని చాలామంది అయితే డౌట్ అయితే ఉంది. ఇంతకు వచ్చేసి మనకి 3 నెలల కింద రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా కూడా అందియలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలామంది రైతులు అయితే అంటున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది. మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు అయితే ఉన్నాయో రైతుల ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం, పూర్తి వివరాలు అయితే మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రైతు మిత్రులు అయితే చాలామంది ఈ వీడియోస్ అయితే చూడడం జరుగుతుంది, కాకపోతే వీడియోని మాత్రం లైక్ చేయట్లేదు. వీడియోని మాత్రం ఒకసారి లైక్ చేసి మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం ట్రై అయితే చేస్తాం. కాబట్టి వీడియోని మాత్రం లైక్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో 52 లక్షల మంది రైతులైతే ఉన్నారు కదా. వ్యవసాయ భూమి వచ్చేసి 1,42,00,000 అయితే ఉంది. గత ప్రభుత్వంలో అన్నిటికైతే మనకైతే rythu bandhu డబ్బులు అయితే ఇచ్చింది. ఈసారి వచ్చేసి ప్రభుత్వం ఆ విధంగా కాకుండా ఏదైతే రైతులు సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులకు హామీ ఇచ్చారో వాళ్ళకే ఈసారి మేము రైతు భరోసా డబ్బులు అనేది అందించడం జరుగుతుందని చెప్పారు. సో మనకి రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయి అంటే మనకైతే వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే ఏదైతే రైతు రుణమాఫీ అవుతుందో అది అయిన వెంటనే అయితే డబ్బులు జమ చేస్తానని చెప్పారు కదా. సో ఈ రోజున వచ్చేసి ఏదైతే రైతు రుణమాఫీ గడువు ఉందో ఇది రోజుతో వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. సో రేపటి నుంచి వచ్చేసి మనకి కొత్త నెల కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి వచ్చే సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో అయితే రైతు భరోసా డబ్బులు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకి ముందుగా 2 విడతలుగా విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది ఈ డబ్బులు. ముందుగా చూసుకుంటే ఏదైతే 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులైతే ఉన్నారో వాళ్ళని మొదటి వారంలో వాళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మీలో ఎవరికైతే 1 నుంచి 5 ఎకరాల భూమి ఉంటుందో మొదటి వారంలో మీకే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరైతే ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. లేట్ అయినా సరే మనకి ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది కంపల్సరీ రైతుల ఖాతాలు అయితే జమ చేస్తుంది ఏ ప్రభుత్వం అయినా. సో దాంట్లో భాగంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకి జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ వారంలో వచ్చేసి మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి వెయిట్ చేయండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.